స్నేహితులారా, మరణ సమయంలో శరీరంలో ఎంత నొప్పి ఉంటుంది? ఆత్మ శరీరంలో ఎక్కడ నివసిస్తుంది? ఆత్మ ఏం తింటుంది? మరణం తర్వాత ఆత్మ ఏ అవయవం నుండి బయటకు వస్తుంది? ఆత్మ రూపం, రంగు ఎలా ఉంటాయి? ఆత్మ పరిమాణం ఎంత పెద్దది? మరణం తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు గరుడ పురాణంలో భగవంతుడైన విష్ణుమూర్తి గరుడునికి చెప్పారు. రండి, ఆ విషయాలను తెలుసుకుందాం. క్షీరసాగరంలోని పాల సముద్రంపై శేషనాగం శయ్యపై విష్ణుమూర్తి విరాజమానంగా ఉన్నారు. ఆయన దివ్యస్వరూపం చంద్రుని వంటి మృదువైన కాంతిని వెదజల్లుతోంది. పక్షిరాజు గరుడు ఆయన పాదాల సమీపంలో భక్తితో కూడిన శ్రద్ధతో చేతులు జోడించి నిలబడి ఉన్నాడు. గరుడుని హృదయంలో జిజ్ఞాస సముద్రంలా అలలు కొడుతోంది. అప్పుడు గరుడు వినమ్రస్వరంతో ఇలా అడిగాడు: ప్రభూ, మనిషి శరీరంలో ఆత్మ ఎక్కడ ఉంటుంది? ఆత్మకు కూడా సుఖం, దుఃఖం అనుభవమవుతాయా? ఆత్మకు ఆకలి, దాహం, కష్టమనిపిస్తాయా? మరణ సమయంలో ఆత్మ శరీరం నుండి ఎలా బయటకు వస్తుంది? విష్ణుమూర్తి సమాధానమిస్తూ ఇలా అన్నారు: ఓ గరుడా, నీవు చాలా గొప్ప ప్రశ్న వేశావు. ఆత్మ రహస్యాన్ని నీకు వివరంగా చెప్తాను, శ్రద్ధగా విను. మనిషి హృదయంలో, గుండెలోని కమలంలో ఆత్మ సూక్ష్మమైన జ్యోతి కణంలా నివసిస్తుంది. శాస్త్రాలు చెప్పేదేమిటంటే, ఆత్మ బొటనవేలు పరిమాణంలో దివ్యమైన జ్వాలలా శరీరంలో ఉంటుంది. కాని నిజానికి ఆత్మ అనంతమైన చైతన్యంలో ఒక భాగం. అది శరీరంలోని ప్రతి అవయవంలో జీవశక్తిని నింపుతుంది. ఒక చిన్న నీటికొలనులో సూర్యుడు ప్రతిబింబించినట్లు, అలాగే పరమాత్మ తత్వం ప్రతి జీవి హృదయంలో ప్రతిఫలిస్తుంది. అందుకే ఆత్మ నిజమైన స్థానం గుండెలోనిదిగా చెప్పబడుతుంది. అయినప్పటికీ దాని చైతన్యం శరీరమంతా వ్యాపించి ఉంటుంది. ఓ పక్షిరాజా, ఆత్మ స్వయంగా పరమప్రకాశ స్వరూపం, శుద్ధమైనది, నిర్మలమైనది, నిష్కలంకమైనది. శాశ్వతమైన ఆత్మకు స్వయంగా ఆకలి, దాహం, శారీరక బాధ ఉండవు. ఎందుకంటే ఇవన్నీ భౌతిక శరీరం, ఇంద్రియాలతో ముడిపడిన అనుభవాలు. కాని ఆత్మ ఈ స్థూల శరీరం, మనసు, బుద్ధితో బంధించబడినంతకాలం ఇంద్రియాల ద్వారా సుఖదుఃఖాలను అనుభవిస్తున్నట్లు అనిపిస్తుంది. ఆత్మ శరీరమనే రథంలో కూర్చున్న నిష్కపటమైన దర్శకుడిలా ఉంటుంది. అది అన్నింటినీ చూస్తుంది, కాని మోహం వల్ల తనను తాను శరీరంగా భావించి సుఖదుఃఖాలను అనుభవిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ విధంగా జీవితంలో ఆత్మకు సుఖదుఃఖాలు అనుభవమవడం అనేది సూక్ష్మ శరీరం, చిత్తంలోని సంస్కారాల వల్ల జరుగుతుంది. ఎవరైతే తమ నిజమైన ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటారో వారికి దుఃఖంగాని సుఖంగాని తాకవు. ఓ గరుడా, శరీరమున్నంతకాలం అన్నం, నీరు అవసరమవుతాయి. కాని మరణం తర్వాత కూడా సూక్ష్మ శరీరంతో ఉన్న ఆత్మ తొలి రోజుల్లో ఆకలి, దాహం, కోపం, ఆశలు వంటి భావాలను అనుభవిస్తుంది. ఎందుకంటే ఆత్మ శరీరాన్ని వదిలినప్పుడు కూడా సూక్ష్మ శరీరం దానితో ఉంటుంది. దానిలో మునుపటి జీవితంలోని వాసనలు, ఇష్టాలు ఉంటాయి.
ఆ సూక్ష్మ శరీరం సులభంగా మాయను వదలదు. అందుకే మరణం తర్వాత కొంతకాలం ఆత్మకు ఆకలి, దాహం, ఆసక్తి, వాసనలు అనుభవమవుతాయి. అందుకే మన శాస్త్రాలు మృతుల కోసం శ్రాద్ధం, తర్పణం, పిండదానం వంటి విధానాలను చెబుతాయి. తద్వారా ఆ సూక్ష్మ శరీరానికి తృప్తి కలుగుతుంది. నిజానికి ఆత్మకు పరమతృప్తి పరమాత్మతో సమాగమం ద్వారానే కలుగుతుంది. కాని జీవుడు మూజావస్థలో ఉన్నంతకాలం ఈ భౌతిక ఆకలి, దాహాలను నిజమని భావించి బాధపడతాడు. ఓ వినతాసుతా, ఇప్పుడు మరణ సమయంలో ఆత్మ శరీరాన్ని ఎలా వదిలిపోతుందో విను. మరణం అనేది ఆత్మ ఈ నశించే శరీరమనే వస్త్రాన్ని వదిలి బయటకు వచ్చే సమయం. ఈ క్షణం జీవికి చాలా ముఖ్యమైనది, బాధాకరమైనది. జీవుని ఆయుషు పూర్తయినప్పుడు కర్మప్రకారం మరణం సమీపిస్తుంది. అప్పుడు ప్రాణశక్తి వేగంగా కదలడం మొదలవుతుంది. జీవనం చివరి క్షణాల్లో వాయుతత్వం గొప్ప గందరగోళాన్ని సృష్టిస్తుంది. చివరకు ప్రాణవాయువు గట్టిగా ఒక్క దెబ్బ తగిలించి సూక్ష్మ శరీరంతో సహా ఆత్మను స్థూల శరీరం నుండి బయటకు నెట్టేస్తుంది. ఈ క్షణం చాలా బాధాకరం. మరణ సమయంలో జీవికి ఒకేసారి వందల తేళ్లు కుట్టినట్లుగా నొప్పి అనిపిస్తుంది. సూక్ష్మ శరీరం శరీరం నుండి విడిపోయినప్పుడు ఆ బాధతో అది కేకలు వేస్తుంది. అయితే ఆ సమయంలో ఆ కేకలు చుట్టూ ఉన్న జీవులకు వినపడవు. యోగులు చెప్పేదేమిటంటే, జీవితమంతా సత్కర్మలు, ఈశ్వర స్మరణ చేసిన వారి మరణం తులనాత్మకంగా సుఖమైనదిగా ఉంటుంది. గంధర్వ సంగీతం వినిపిస్తున్నట్లు శరీరాన్ని వదిలేస్తారు. కాని పాపకర్మల్లో మునిగిన వారికి మరణ బాధ అసహనీయంగా ఉంటుంది. గరుడు ఆసక్తితో, విషాదంతో కూడిన ఉత్సుకతతో వింటూ మరో ప్రశ్న వేశాడు. ప్రభూ, మరణానికి కొద్ది క్షణాల ముందు మనిషికి ఎలాంటి అనుభవాలు కలుగుతాయి? అంతిమ సమయం సమీపిస్తోందని తెలిపే సంకేతాలు ఏవి? గరుడుని ప్రశ్న విని విష్ణుమూర్తి చిరునవ్వుతో ఇలా అన్నారు. ఓ గరుడా, మనిషి అంతిమ క్షణాలు చాలా రహస్యమైనవి. శరీరాన్ని వదిలే కొంత సమయం ముందు ఈశ్వర కృప వల్ల కొన్ని అనుభూతులు కలుగుతాయి, మరణం సమీపిస్తోందని తెలియజేస్తాయి. నీవు శ్రద్ధగా విను, మరణానికి ముందు అవస్థలను వివరిస్తాను. మనిషి ప్రాణాలు శరీరాన్ని వదిలేందుకు సిద్ధమవుతున్నప్పుడు అతనికి అద్భుతమైన దృశ్యాలు కనిపిస్తాయి. మరణానికి కొంత సమయం ముందు మరణించబోయే వ్యక్తికి తన పూర్వీకుల దర్శనం కలుగుతుంది. ఇంతకు ముందే పరలోకం చేరిన తండ్రి, తాత లేదా తల్లి వంశంలోని పెద్దలు సూక్ష్మ రూపంలో కనిపిస్తారు. వారు తనను తమ వద్దకు పిలుస్తున్నట్లు అనిపిస్తుంది, రమ్మని సంకేతం ఇస్తున్నట్లు భావిస్తాడు. ఈ పితృదర్శనంతో వెళ్లబోయే వ్యక్తి మనసులో ఒక విశేష భావన కలుగుతుంది. ఒకవైపు ఆశ్చర్యం, మరోవైపు అలౌకిక ఆకర్షణ అతన్ని ఆకర్షిస్తుంది. ఏదో అపరిచితలోకం తనను ఆహ్వానిస్తున్నట్లు అనిపిస్తుంది.
అదే సమయంలో జీవన గడియారం ముగసే సమయంలో మనిషికి తన జీవితమంతా ఒక సినిమా లాంటి దృశ్యంగా కనిపిస్తుంది. జీవితంలో జరిగిన సంఘటనలు, మంచి చెడు కర్మలు, అన్ని కార్యాలు అతని స్మృతి పటంపై చలన చిత్రంలా కదులుతాయి. మరణానికి క్షణాల ముందు మనిషి తన జీవితమంతా ఒక చలన చిత్రంలా చూస్తాడని చెప్పబడింది. అతను తాను చేసిన శుభ, అశుభ కర్మలను స్వయంగా మదింపు వేసుకోవడం మొదలవుతాడు. ఎక్కడ పుణ్యం సంపాదించాను, ఎక్కడ పాపం చేశాను అని ఆత్మ విశ్లేషణ చేస్తాడు. ఈ ఆత్మచింతనమే రాబోయే న్యాయ ప్రక్రియకు ప్రారంభం. పరమాత్మ ఈ ప్రవృత్తిని అంతర్మనసులో జాగృతం చేస్తాడు. తద్వారా జీవుడు తన ప్రయాణానికి మానసికంగా సిద్ధమవుతాడు. ఓ గరుడా, మరణాసన్న వ్యక్తికి మరో వింతైన దర్శనం కలుగుతుంది. రెండు లోకాల మధ్య ఉన్న రహస్యమైన ద్వారం. ఈ ద్వారం సూక్ష్మలోకానికి ప్రవేశద్వారం. మరణం తర్వాత ఆత్మ ముందు కనిపిస్తుంది. కాని ఈ ద్వారం నుండి వచ్చే జ్యోతి అందరికీ ఒకేలా ఉండదు. జీవితంలో సత్కర్మలు, సత్యం, ధర్మం ఆచరించిన వారికి ఈ ద్వారం నుండి తెల్లని, శుభ్రమైన ప్రకాశ కిరణాలు వస్తాయి. ఈ ఉజ్వల ప్రకాశం ఆత్మ పుణ్యాలకు చిహ్నం. అది ఆత్మను ఉన్నత లోకాలకు తీసుకెళ్తుంది. దీనికి విరుద్ధంగా జీవితంలో ఎక్కువ పాపాలు, అధర్మం చేసిన వారికి ఈ ద్వారం నుండి అగ్నిజ్వాలలు భగభగమంటూ కనిపిస్తాయి. ఆ ద్వారం మండుతున్న నిప్పుల గుండంలా కనిపిస్తుంది. ఆత్మ కర్మ ఫలితాలను అనుభవించడానికి కఠిన లోకాలు వేచి ఉన్నాయని సూచిస్తుంది. ఈ అద్భుతద్వార దర్శనం కూడా మరణ సమీపంలో ఆత్మకు రాబోయే దారి గురించి సంకేతమిస్తుంది. ప్రకాశమాన స్వర్గం లేదా మండే నరకం. మరణానికి ముందు క్షణాల్లో మరో సంఘటన జరుగుతుంది. అధర్మాచారులు, పాపాత్ముల ముందు యమరాజు దూతలు కనిపిస్తారు. నల్లని రంగు, భయంకరమైన ముఖాలతో, చేతుల్లో పాసం, ఆయుధాలతో ఉన్న ఈ యమదూతలు కనిపిస్తారు. వారిని చూసిన మరణాసన్న వ్యక్తి హృదయం భయంతో వణుకుతుంది. అంతిమ సమయంలో ఈ యమదూతల ఉనికి వల్ల రోగా విపరీతంగా కలవరపడతాడు, భయపడతాడు. ఇటు అటు చూస్తూ ఏదో అదృశ్య భయంకర వస్తువు నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కాని చుట్టూ ఉన్న జీవులకు ఏమీ కనిపించదు. వారు అతను పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడని అనుకుంటారు. నిజానికి యమదూతలు ఆత్మను పట్టుకుని తీసుకెళ్లడానికి వస్తారు. ఆత్మ సూక్ష్మ ఇంద్రియాలు దీనిని గ్రహిస్తాయి. మరోవైపు పరమాత్మ స్మరణ చేసినవారు, అత్యంత పుణ్యకర్మలు చేసినవారి అంతిమ సమయంలో ఈ భయంకర దూతలు కనిపించరు. బదులుగా కొందరికి దేవదూతలు లేదా ప్రకాశమాన శక్తుల దర్శనం కలుగుతుంది. వారిని ఓదార్చుతాయి. కొందరు భక్తులు అంతిమ సమయంలో భగవంతుని నామస్మరణ చేస్తూ ముఖంపై శాంతి కలిగి ఉంటారు. భగవంతుడే స్వయంగా వచ్చి వారిని తన పరమధామానికి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ విధంగా పుణ్యాత్ములు శాంత చిత్తంతో ప్రాణాలు వదిలితే పాపాత్ములు భయం, సంతాపంలో కేకలు వేస్తూ ప్రాణాలు వదులుతారు. గరుడు గంభీర స్వరంతో మరో ప్రశ్న వేశాడు. ప్రభూ, మరణం తర్వాత ఆత్మ ప్రయాణం ఎలా ఉంటుంది? పాపాత్ములు, పుణ్యాత్ముల గతిలో ఏమైనా తేడా ఉంటుందా? దయచేసి వివరంగా చెప్పండి. విష్ణుమూర్తి గరుడుని జిజ్ఞాసను చూసి ఇలా అన్నారు. ఓ గరుడా, ఇప్పుడు శ్రద్ధగా విను. మరణం తర్వాత ఆత్మ ప్రయాణం దాని కర్మల ప్రకారం భిన్నంగా ఉంటుంది. ఈ రహస్యాన్ని నీకు వివరిస్తాను. జీవుడు శరీరాన్ని వదిలినప్పుడు కొన్ని క్షణాలపాటు ఆత్మ సూక్ష్మ శరీరంతో సహా తన నిర్జీవ శరీరం చుట్టూ తిరుగుతుంది. ఇప్పటివరకు తనను చుట్టుముట్టిన బంధువుల ఏడుపు, రోదన శబ్దాలను సూక్ష్మ రూపంలో వింటుంది, అనుభవిస్తుంది. కొన్నిసార్లు మోహం వల్ల ఆత్మ తన పాత శరీరంలోకి మళ్లీ ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పుడు ఈ శరీరం వదిలిపోయిందని అర్థం కాదు. అందుకే శాస్త్రాలు చెప్పేదేమిటంటే, శరీరం వదిలిన వెంటనే తగిన రీతిలో దహన సంస్కారం చేయాలి. ఒకవేళ అలా చేయకపోతే ఆత్మ ఆ జడ శరీరం చుట్టూ ప్రేతంలా తిరగవచ్చు, మళ్లీ శరీరంలోకి ప్రవేశించడానికి వృథా ప్రయత్నం చేస్తుంది. అంతిమ సంస్కారాలు, శ్రాద్ధాది కార్యక్రమాలు పూర్తయ్యే వరకు ఆత్మ తన ఇల్లు, కుటుంబం చుట్టూ తిరుగుతుంది. ఈ ఆసక్తిని వదలడం సులభం కాదు. కాని తగిన విధానాలతో దహన సంస్కారం, శ్రాద్ధం పూర్తయిన వెంటనే ఆత్మ ఈ స్థూల జగత్తును వదిలి సూక్ష్మలోకానికి బయలుదేరుతుంది. ఓ ఖగేశా, ప్రతి ఆత్మ మరణం తర్వాత యమలోకం వైపు ప్రయాణించాల్సి ఉంటుంది. అక్కడ జీవుల కర్మ ఫలితాలు నిర్ణయించబడతాయి. భూమి నుండి యమపురికి దారి చాలా దూరం, దుర్గమం. యమలోకం భూమి నుండి లక్షల యోజనాల దూరంలో ఉంటుంది. ఆ దూరాన్ని ఆత్మ దాటాల్సి ఉంటుంది. ఈ దారిలో ఆత్మ మొదట ఎదుర్కొనే భయంకర అడ్డంకి వైతరణీ నది. ఇది భౌతిక నది కాదు, పాపపుణ్యాల సరిహద్దు రేఖలా ఉండే దివ్యనది. వైతరణీ నీరు రక్తంలా ఎర్రగా, మలినంగా, దుర్గంధంతో ఉంటుంది. దాని ఒడ్డున భయంకర భూతాలు, రాక్షసులు, యమసేవకులు నిలబడి ఉంటారు. ఆ నదిని దాటే ఆత్మలకు రకరకాల యాతనలు ఇస్తారు. జీవితంలో ధర్మం, సదాచారం పాటించిన ఆత్మపుణ్యబలంతో లేదా దేవదూతల సహాయంతో ఈ వైతరణిని ఏదో విధంగా దాటగలదు. కొన్నిసార్లు బంధువులు చేసిన గోదానం వంటి పుణ్యకర్మలు ఈ నదిని దాటడానికి సేతువులా పనిచేస్తాయి. దీనిని వైతరణి దాటించే దానం అంటారు. కాని జీవితమంతా పాపం, అధర్మం చేసిన ఆత్మకు ఈ వైతరణి భయంకర అడ్డంకిగా మారుతుంది. పాపాత్మ ఆ నదిలో పడి మునిగిపోతుంది. రక్తమయ నీరు దానికి బాధ కలిగస్తుంది. ఒడ్డున ఉన్న రాక్షసులు, భయంకర జీవులు దానిని నోచుకుంటాయి. అది బాధలో గలగలలాడుతూ ముందుకు సాగుతుంది.
కొన్ని ఆత్మలు ఈ వైతరణీలో మునిగ నేరుగా నరక గర్తంలోకి వెళ్ళిపోతాయి. ఈ విధంగా ప్రారంభదారిలోనే పుణ్యాత్మలకు కొంత సౌకర్యవంతంగా, పాపాత్మలకు అత్యంత బాధాకరంగా ఉంటుంది. ఓ గరుడా, ఎన్నో కష్టాలను దాటి ఆత్మ చివరకు యమలోకం చేరుకుంటుంది. అక్కడ ధర్మరాజు యముని సభ జరుగుతుంది. అక్కడ ప్రతి జీవాత్మ కర్మల లెక్కలు పరిశీలించబడతాయి. యమరాజు స్వరూపం చాలా అద్భుతమైనది, న్యాయమూర్తిలా ఉంటుంది. యమరాజు నాలుగు చేతులతో గద, పాసం, ధనుస్సు, శంఖం ధరించి గేదెపై స్వారీ చేస్తూ ఉంటాడు. అతని ముఖం పాపాత్మలకు భయంకరంగా, పుణ్యాత్మలకు తేజస్విగా, సౌమ్యంగా కనిపిస్తుంది. యమదూతలు ఆత్మను యమరాజు ముందు హాజరు చేస్తారు. అక్కడ చిత్రగుప్తుడు అనే దేవుడు జీవుని జీవిత కర్మల వివరాలను చదివి వినిపిస్తాడు. ఈ వివరాలు విని ఆత్మ తన కర్మలను గుర్తుచేసుకుంటూ గ్లాని లేదా హర్షం అనుభవిస్తుంది. అప్పుడు ధర్మరాజు యముడు నిష్పక్షపాతంగా తీర్పు చెప్పి ఆత్మ ఎక్కడికి వెళ్లాలో, ఏ నరకంలో లేదా స్వర్గంలో ఉండాలో, లేదా పునర్జన్మ చక్రంలో ఏ యోనిలోకి వెళ్లాలో నిర్ణయిస్తాడు. యమరాజు పుణ్యాత్మలతో గౌరవంగా వ్యవహరిస్తాడు, వారిని స్నేహితుల్లా సంబోధిస్తాడు. కాని పాపాత్మలను కఠిన స్వరంతో గద్దిస్తాడు, కఠోరంగా వ్యవహరిస్తాడు. యమరాజు న్యాయం అతలాకుతలం కాదు, ఎందుకంటే అతను భగవంతుని ఆజ్ఞ ప్రకారం కర్మ ఫలితాలను అందిస్తాడు. ఓ పక్షిరాజా, ఎవరి పాపాలు ఎక్కువగా ఉంటాయో వారికోసం యమరాజు వివిధ నరకాల ద్వారాలను తెరుస్తాడు. నరకం అనేది ఆత్మలు తమ దుష్కర్మల శిక్షను అనుభవించే స్థలం. ప్రతి పెద్ద పాపానికి వేర్వేరు నారకీయ యాతనలు నిర్ణయించబడ్డాయి. యమరాజు సేవకులు పాపాత్మలను లాగుతూ ఆ భయంకర స్థలాలకు తీసుకెళతారు. కొందరిని మండుతున్న నూనెతో నిండిన కుంభీపాక నరకంలో వేస్తారు. అక్కడవారు జ్వలించే నూనెలో తడమాడుతూ తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తారు. వ్యభిచారం, దురాచారం చేసిన వారిని మండేలోహ విగ్రహాలను కోగలించే శిక్షను లేదా అగ్నికుండాలలో కాల్చే శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. లోభంతో ఇతరుల సొత్తును కాజేసిన వారిని తామిశ్ర నరకంలో కొరడాతో కొడతు లాగుతారు. వారి పాపాలు క్షీణించే వరకు అలా కొడతారు. కొందరిని పదునైన ముళ్లపై నడవమని బలవంతం చేస్తారు. మరికొందరిని మంచు చలిలో లేదా అగ్ని జ్వాలలో తపించేలా చేస్తారు. నిర్దోష జీవులను చంపిన లేదా అత్యాచారం చేసిన ఆత్మలను ప్రాణరోధ నరకంలో రంపంతో చీల్చివేస్తారు. అక్కడ శరీరం లేకపోయినా ఆత్మకు శరీరం కోసినప్పుడు కలిగే బాధ అనుభవమవుతుంది. ఇతరులను మోసం చేసిన వారికోసం రౌరవ నరకముంది. అక్కడ భయంకరమైన విషసర్పాలు, కీటకాలు వారిని కాటేస్తాయి, వారి మాంసాన్ని నోచుకుంటాయి. ఆత్మ సూక్ష్మమైనప్పటికీ పరమాత్మ లీలవల్ల నరకంలో శరీరంతో ఉన్నట్లే బాధను అనుభవిస్తుంది. ఈ కఠిన యాతనల మధ్య పాపాత్మలు విలపిస్తాయి, పశ్చాత్తాపపడతాయి, తమ పాప కర్మలకు యమరాజు దగ్గర క్షమాపణ కోరతాయి. కాని ఆ సమయంలో ఎవరు వారి మాట వినరు. ఏం విత్తామో అదే కోయాలి. ఈ నరకాల్లో కాలానుగుణంగా శిక్షను అనుభవించిన తర్వాత పాపాలు క్షీణించినప్పుడు ఆత్మలకు మళ్లీ ఏదో ఒక యోనిలో జన్మించే అవకాశం లభిస్తుంది. ఓ గరుడా, ఎవరి పుణ్యకర్మలు బలంగా ఉంటాయో వారితో యమలోకంలో కూడా సౌమ్యంగా వ్యవహరిస్తారు. ధర్మరాజు యముడు వారిని బాధించకుండా వారి తదుపరి మార్గాన్ని సుగమం చేస్తాడు. చాలామంది పుణ్యాత్మలను వారి కర్మల ప్రకారం స్వర్గలోకాలకు పంపిస్తారు. వారు ఇంద్రాది దేవతల స్వర్గంలో లేదా పుణ్యలోకంలో నివసిస్తారు. అక్కడ వారి శుభకర్మల ప్రకారం దివ్యసుఖాలను అనుభవిస్తారు. అక్కడ అవమానం, భయం, రోగముండవు. స్వర్గంలో ఇంద్రుని ఉద్యానవనాల సౌరభం, మందాకిని నది శీతల జలం, కామధేను లభ్యం, కల్పవృక్షం నీడ, అప్సరసల సంగీతం, నృత్యం ఇవన్నీ పుణ్యాత్మలు ఆనందిస్తాయి. ఇది వారు సంపాదించిన ఫలం. చాలామంది దేవపుత్రులు, గంధర్వులు, అప్సరసలు కూడా మునుపటి జన్మలోని పుణ్యాత్మలే. స్వర్గంలో ఆత్మలు తమ సంచిత పుణ్యఫలాలు పూర్తిగా ఆనందించే వరకు ఉంటాయి. పుణ్యం క్షీణించిన తర్వాత మళ్లీ భూలోకంలో జన్మించాల్సి ఉంటుంది. ఎందుకంటే స్వర్గం కూడా శాశ్వత నివాసం కాదు, కేవలం విశ్రాంతి స్థలమాత్రమే. కాని ఓ గరుడా, కొందరు మహాత్ముల గతి అన్నిటికీ భిన్నంగా ఉంటుంది. జీవితంలో సత్యజ్ఞానం పొందినవారు, భక్తి, ఉపాసన ద్వారా మోక్షమార్గాన్ని పొందినవారి ఆత్మలు మరణం తర్వాత యమలోకానికి, స్వర్గనరక చక్రంలో చిక్కుకోవు. ఆ మహాపురుషుల అంతిమ సమయంలో భగవంతుని దూతలు స్వయంగా వస్తారు. అలాంటి భక్తులు ప్రాణత్యాగం చేసే సమయంలో పరమశాంతి, ఆనందాన్ని అనుభవిస్తూ శరీరాన్ని వదిలిపెడతారు. వారి ఆత్మ నేరుగా నా పరమధామమైన వైకుంఠం లేదా మోక్షధామానికి ప్రయాణిస్తుంది. అక్కడ యమరాజు జోక్యముండదు, శిక్షల గురించి ప్రస్తావన ఉండదు. ఆత్మ జనన మరణ చక్రం నుండి శాశ్వతంగా విముక్తమై అనంత ఆనందంలో నిమగ్నమవుతుంది. ఇదే మనిషి జీవితం యొక్క పరమ లక్ష్యం, జనన మరణ బంధనాల నుండి విడిపోయి పరమసత్యంలో లీనమైపోవడం. విష్ణుమూర్తి మాటలు విని గరుడుని కళ్ళు మెరిశాయి. అతను చేతులు జోడించి ఇలా అన్నాడు: ప్రభూ, మీరు అత్యంత గూఢమైన రహస్యాలను సరళమైన మాటల్లో వివరించారు. ఇప్పుడు నాకు అర్థమైంది, ఆత్మ అమరమైనది, కాని కర్మల ప్రకారం దానికి భోగాల మార్గాలగుండా వెళ్లాల్సి ఉంటుంది. మీరు ధర్మం, అధర్మం ఫలితాలను స్పష్టం చేశారు. దయచేసి ఇంకా చెప్పండి, సంసారంలో ఉంటూ మరణ భయం లేకుండా ఆత్మ కళ్యాణం కోసం ఏం చేయాలి? విష్ణుమూర్తి మధురమైన చిరునవ్వుతో ఇలా అన్నారు: ఓ గరుడా, మరణ భయం అనేది జీవితాన్ని వృథా చేసిన వారికి మాత్రమే కలుగుతుంది. మనిషి జీవితమంతా ధర్మం, సత్యం, అహింస, పరోపకారం, భగవంతుని నామస్మరణలో గడిపితే మరణం అతనికి భయంకరంగా అనిపించదు. బదులుగా ఆత్మ విముక్తికి ఒక వేళగా మారుతుంది. కాబట్టి జీవితాన్ని సత్కర్మలతో సుగంధభరితం చేయండి. సంసారమోహంలో పడిపాప మార్గంలో నడవకండి. ప్రతి కర్మకు ఫలితం తప్పకుండా ఉంటుందని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. శుభకర్మకు శుభఫలితం, పాపకర్మకు దుఃఖద ఫలితం. అందుకే బుద్ధిమంతుడు తన అంతరాత్మను శుద్ధంగా ఉంచుకుంటూ సదాచారాన్ని పాటిస్తాడు.
అంతిమ సమయం సమీపించినప్పుడు ఈశ్వర స్మరణతో, శాంతితో ప్రాణాలు వదులుతాడు. అలాంటి వ్యక్తి ఆత్మకు నేను స్వయంగా పరమగతిని ప్రసాదిస్తాను. ఓ గరుడా, ఆత్మ, మరణం, కర్మల రహస్యాలను తెలుసుకుని నీవు ఈ బోధను గ్రహించాలి. జీవితం క్షణభంగురం, కాని ఆత్మ శాశ్వతం. ఆత్మబంధనం, మోక్షం దాని కర్మలపై, ఈశ్వరునిపై శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి జీవుడు ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా, భక్తిభావంతో జీవితం గడపాలి. అలా చేసినవాడు మరణం తర్వాత నా దివ్య శరణంలోకి వస్తాడు. అతనికి మళ్లీ పునర్జన్మ కష్టాలు, యమరాజు ఎదుర్కోవాల్సిన అవసరముండదు. ఇదే నిజమైన మోక్షం. విష్ణుమూర్తి ఈ ఉపదేశపూర్వక మాటలు విని గరుడు భావోద్వేగంతో శ్రీహరికి ప్రణామం చేశాడు. క్షీరసాగరంలో అలలు మందగతిలో ఊగుతూ ఈ దివ్య సంవాదాన్ని గుణగణిస్తున్నట్లు అనిపించింది. దేవతలు ఆకాశం నుండి పుష్పవృష్టి చేస్తున్నారు. గరుడ పురాణ శైలిలో జరిగిన ఈ సంవాదం విని మూడు లోకాల జీవులు ఆత్మ, మరణం, కర్మ రహస్యాలను తెలుసుకుని హర్షోన్మాదంతో ఉప్పొంగపోయారు. స్నేహితులారా, ఈ విధంగా విష్ణుమూర్తి గరుడునికి మరణం తర్వాత ఆత్మ ప్రయాణం గురించి విలువైన జ్ఞానాన్ని అందించారు. ఈ జీవన సత్యాలు మనలో ధర్మం, భక్తి, సదాచారం పట్ల మరింత శ్రద్ధను కలిగిస్తాయి. మనం మన జీవితాన్ని సత్కర్మలతో నింపుకుని ఈశ్వర స్మరణతో మరణ భయాన్ని జయించాలి. ఈ జ్ఞానం మనలో ఒక కొత్త ఆలోచనా ధోరణిని, ఆత్మ కళ్యాణం కోసం అవసరమైన మార్గాన్ని చూపిస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ జ్ఞానాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. మీ ఆలోచనలను వ్యాఖ్యల్లో తెలియజేయండి. జై శ్రీ హరి విష్ణు అని తప్పక రాయండి. మా ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తూ మీ హృదయపూర్వక మద్దతుతో ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.